పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గం యనమదురు గ్రామంలో ఎన్డీఏ కూటమి నాయకులు సచివాలయ సిబ్బందితో కలిసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అందజేశారు.
దివ్యాంగులకు పదిహేను వేల రూపాయలను, వృద్ధులకు, వితంతువులకు ఏడు వేల రూపాయల పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వం రాష్ట్రాన్ని ఎన్నో అప్పుల పాలు చేసినప్పటికీ చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు పెన్షన్లను పెంచి పంపిణీ చేయటం జరిగిందని, రానున్న రోజుల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రం అభివృద్ధికి, దేశ ప్రగతి కోసం పనిచేస్తామని, ఈ రోజు పెంచిన పెన్షన్ పంపిణీ చేయడం చాలా ఆనందంగా ఉందని, అందుకు కృతజ్ఞతగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీకు పెన్షన్దారులు పాలాభిషేకం చేశారని అన్నారు.
bjp, janasena నాయకులు పాల్గొన్నందుకు వారందరికీ నా కృతజ్ఞతలు. చంద్రబాబు నాయుడు ఎంతో అనుభవంతో గత ప్రభుత్వం అప్పుల పాలు చేసిన మాట తప్పకుండా, మడం తిప్పకుండా పాత బకాయిలతో ఏడు వేలు పెన్షన్ ఇప్పించినందుకు, ఇస్తున్నందుకు మా కార్యకర్తలందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు అన్ని ఏ లోటు లేకుండా ఈ గత ప్రభుత్వం కన్నా మన ప్రభుత్వం ఎంతో హుందాగా నడిచి అందరి మన్ననలు పొందాలని ఆశిస్తున్నాం. జై తెలుగుదేశం, జై janasena, జై bjp.
ఇక్కడ కూడిన కార్యకర్తలకు అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ ఈ కార్యక్రమం మొదటి కార్యక్రమం, కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక ఇది మొదటి కార్యక్రమం. ఇది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారు ప్రభుత్వంలో ఏర్పడిన నూతన ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన పెన్షన్దారికి అనగా నాలుగు వేలు పెన్షను ప్లస్ ఈ మూడు నెలలది మూడు వేలు, మొత్తం కలిపి ఏడు వేలుగా పేద ప్రజలకు అందజేయటం అయింది. ఇది గొప్ప పండుగ దినమని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదలకు ఉపయోగపడే ప్రభుత్వం. ప్రతి పథకాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, ఈ ముగ్గురు ప్రజల కోసం, దేశ ప్రగతి కోసం ముఖ్యంగా ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఈ ప్రభుత్వం జయప్రదంగా ముందుకు సాగాలని, అలాగే ఈ యొక్క పెన్షన్లో పాల్గొన్న ప్రతి ఒక్క పెన్షన్దారుడు సంతోషంతో ఈరోజు ఇంటికి వెళ్ళి పండుగ చేసుకుంటారని మేము నమ్ముతున్నాం. అలాగే ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలని, ఈ ఐదు సంవత్సరాలు జయప్రదంగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.